నా విజన్ ఏంటంటే రాజమండ్రి పార్లమెంటు సెగ్మెంట్లోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి కూడా మంచి స్వచ్ఛమైన శుభ్రమైన నీరు అందించాలి. గోదావరి పక్కనే ఉన్నాం మనం. ఈ నీరు మంచి నీరు అందించాలి ప్రతి గ్రామానికి కూడా. అది నా టాప్ మోస్ట్ ప్రయారిటీ. అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్ ప్రతి గ్రామంలో ఇప్పటికే చాలా వరకు వేసాం మేము. ఇంకా మిగిలినవి కంప్లీట్ చేయాలి. అది కూడా నా వన్ ఆఫ్ the target. మూడోది, రాజమండ్రి నగరాన్ని IT హబ్గా తీర్చిదిద్దాలి. అంటే ఎక్కడికో బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళక్క లేకుండా, మెడ్రాస్ వెళ్ళక్క లేకుండా రాజమండ్రిలోని పరిసర ప్రాంతాల్లో ప్రజలు IT పరిశ్రమ ఇక్కడ డెవలప్ చేయాలి నా విజన్. నాలుగోది మెడికల్ హబ్. రాజమండ్రిలో 2 మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. అత్యాధునిక వైద్యం అంతా కూడా క్యాన్సర్తో సహా అన్ని వైద్యాలు కూడా రాజమండ్రిలో అవైలబిలిటీ ఉంది. దీన్ని మెడికల్ హబ్గా తయారు చేయాలనేది ఒక ఆలోచన. అదేవిధంగా ఈ చారిత్రాత్మక నగరం రాజమండ్రి హిస్టారికల్ సిటీ, 1000 సంవత్సరాల చరిత్ర ఉన్నది. దీన్ని టూరిస్ట్ స్పాట్గా టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలి. దేశం అంతా కూడా రాజమహేంద్ర వైపు చూడాలి అనేది నా ఆకాంక్ష.
పురంధరేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు రాష్ట్రానికి. అలాంటి వ్యక్తి రాజమండ్రి పార్లమెంట్ సీటుకి పోటీ చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని ఎదుర్కోవడానికి మీరు ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు? ఇటు మన రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారు?
సార్, మెయిన్గా నేను లోకల్గా ఉన్నాను, స్థానికంగా 25 సంవత్సరాల నుంచి ఇక్కడే వైద్య వృత్తిలో ఉన్నాను. నేను స్థానికుడిని. ఈ రాజమండ్రి మీద నాకు అవగాహన ఉంది. నేను వేరే పార్టీల నుంచి రాలేదు. నేను మా ప్రత్యర్థిలాగా పార్టీలు మారే వ్యక్తిని కాదు. పదవుల కోసం కూడా పార్టీలు మారే వ్యక్తిని కూడా కాదు. నేను ఒకే పార్టీలో ఉన్నాను. అదేవిధంగా నా భార్య పిల్లలు కూడా అందరూ కూడా ఒకే పార్టీలో ఉన్నారు. నా భార్య పిల్లలు అందరూ కూడా. సో నేను ఒక్కో ఎలక్షన్కి ఒక్కో నియోజకవర్గానికి వెళ్ళే వ్యక్తిని కూడా కాదు. సో ఇవన్నీ కూడా అంశాలు చాలా ప్రభావితం చేస్తాయి. ఏ మనిషికైనా నీతి, నిజాయితీ, క్రెడిబిలిటీ మోస్ట్ ఇంపార్టెంట్. ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా నీతి, నిజాయితీ, లాయల్టీ, క్రెడిబిలిటీ ఇవన్నీ ఉండాలి. అవన్నీ నాకు ఉన్నాయని చెప్పి అనుకుంటున్నాను. ధర్మం మా వైపే ఉంది. మేము అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి, విద్య, వైద్య, మేము చేసిన పనులే మమ్మల్ని గెలిపిస్తాయి. మాకు ఎవరు ఎదురొచ్చినా, ఎంతమంది కలిసి వచ్చినా కూడా విజయం మాదే అని చెప్పి ఆ భగవంతుడు, ధర్మం మా వైపే ఉన్నారు. విజయం మాది తథ్యం అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.